పూర్తిగా ఆల్రెడీ కాగ్ నివేదికలో కూడా ఎలాంటి అవినీతి జరగలేదని తెలిసింది. ఇప్పుడు వీళ్ళు ప్రాజెక్టులకు సంబంధించి పూర్తి స్థాయిలో నిర్విరామం చేస్తారా, లేకపోతే ఆ ప్రాజెక్టులను పూర్తి స్థాయిలో ఇప్పుడు కేటీఆర్ కూడా చెలో మేడిగడ్డ అన్న పరిస్థితి, వాళ్ళు కూడా ఆల్రెడీ ఒకసారి కాంగ్రెస్ ప్రభుత్వం కూడా చూసొచ్చింది. తెలంగాణ ప్రజలకు ఈ 100 రోజులలో కాంగ్రెస్ ప్రభుత్వం మంచి చేసిందా చెడు చేసిందా అంటే ఒక మాటలో ఏం చెప్తారు?
That is what I'm అంటే టెలింగ్. వాళ్ళు ఏమంటున్నారంటే మాది కొత్త ప్రభుత్వం, గత ప్రభుత్వం అవినీతి అక్రమాలు అన్నీ చేసింది కాబట్టి వాటిలన్నింటినీ రూపుమాపుకుంటా మా ప్రభుత్వం ముందుకు వెళ్తుంది. మేము 6 గ్యారంటీలు ఇచ్చాము, 6 గ్యారంటీలు అంటున్నారు.
అవును.
ఎంతసేపటికి ప్రభుత్వం అంటే 6 గ్యారంటీలు కాదు, ప్రజల సంక్షేమం ఇంపార్టెంటు, ప్రజలకు అందాల్సిన అది ఇంపార్టెంటు. నేనేమంటానంటే ప్రజల కనీస వసతులుకి కరువు అవుతున్నాయి. విద్యార్థులు, ఎస్పెషల్లీ విద్యార్థులు, బడుగు బలహీన వర్గాలు, నోటిఫికేషన్ చూస్తూ ఉంటే కనుక చాలా దారుణమైన పరిస్థితి ఉంది. టీఎస్పీఎస్సీ మనందరికీ తెలిసిన విషయమే, గత ప్రభుత్వం ఏం చేసిందో దాన్ని అతి త్వరగా మళ్ళీ సెటరేట్ చేయాల్సిన అవసరం ఉంది. గతంలో రద్దయిన నోటిఫికేషన్లు మళ్ళీ వేయాల్సిన అవసరం ఉంది. సో వీటి మీద మొదటగా కాన్సన్ట్రేషన్ ఉండాలి అని చెప్పి నేను చెప్తున్నాను.
రైట్. మీకు నేను ఇంకొక అంశాన్ని కూడా తీసుకొస్తా. ఏంది అంటే మొన్నటికి మొన్న కూడా ఒక ఘోరంగా అంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా జరిగిన అంశం మనందరికీ తెలుసు. ఏంటి అంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా జర్నలిస్టుల మీద దాడులు కూడా జరుగుతున్నాయి పూర్తి స్థాయిలో కూడా. ఏంది అంటే జై తెలంగాణ అన్నా గానీ తెలంగాణ ఆ పదాన్ని ఉచ్చరించినా కూడా పూర్తి స్థాయిలో కూడా దాడులు అనేది జరుగుతున్న పరిస్థితి చూస్తున్నాం మనం. ఇలాంటి పరిస్థితులను తెలంగాణలో ఈ 100 రోజులలో జరుగుతున్న విషయాన్ని ఎట్లా చూడొచ్చు, ఏ కోణంలో చూడొచ్చు? ఎందుకంటే పూర్తిగా కూడా రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న ఒక సంఘటన ఇది. 100 రోజులలో థర్డ్ డిగ్రీ అంటే కేవలం జై తెలంగాణ అన్నందుకే పూర్తి స్థాయిలో ఇది ఎక్కడ వరంగల్ జిల్లాకు సంబంధించి హనుమకొండలో ఒక అగ్రంపాడుకు సంబంధించిన ఒక ఘటనకు సంబంధించి జరిగిన విషయం. జై తెలంగాణ అన్నందుకు థర్డ్ డిగ్రీలు ఇచ్చారు. అంటే పూర్తి స్థాయిలో ఈ ప్రభుత్వం యొక్క ఆలోచన గాని ప్రభుత్వానికి సంబంధించి ఈ పోకడాలను ఎట్లా చూడొచ్చు?
ఇప్పుడు ప్రభుత్వం ఏదైనా కూడా, అదే ప్రభుత్వం అయినా కూడా, ప్రజాస్వామ్య దేశంలో చట్టానికి వ్యతిరేకంగా, రాజ్యాంగానికి విరుద్ధంగా ఏ ప్రభుత్వం పూనుకున్నా కూడా అది ముమ్మాటికి కూడా తప్పు, ఖండించదగ్గ విషయము, రాజ్యాంగానికి వ్యతిరేకంగా వెళ్ళటమే, అది ఏ విషయమైనా కూడా.
అవును. అవును.
సో దీనికి సంబంధించిన అధికారులు, ఎందుకంటే గతం
అంటే కేవలం ఒక ఎస్ఐని మాత్రమే అక్కడ సస్పెండ్ చేస్తే సరిపోతుందా?
ఇక్కడ ఏం జరుగుతుందంటే బ్రదర్, ఇప్పుడు సస్పెండ్ చేసిన తర్వాత దాని మీద ఎంక్వైరీ వేయాలి.
అవును.
ఎంక్వైరీ చేసిన తర్వాత సస్పెండ్ చేయడమే కాదు, క్రిమినల్ కేసులు కూడా నమోదు చేయాలి సదరు ఎస్ఐ మీద, అంతటి దారుణంగా కొట్టిన ఎస్ఐ మీద. చేసిన తర్వాత ఈ సస్పెన్షన్ కాలంలో ఒక ఎంక్వైరీ వేయాలి. ఎంక్వైరీలో నిజ నిజాలు తేల్చాలి. నిజం తేల్చిన తర్వాత రిమూవ్ ఫ్రమ్ సర్వీస్ చేయాలి.
ఓకే.
కానీ ఆ విధంగా జరగట్లేదు. ఇప్పుడు ఏసీబీలో కూడా ఇంతమంది అధికారులను పట్టుకున్నా, ఈరోజు హెచ్ఎండిఏకి సంబంధించిన అధికారి పట్టుకున్నారు కదా, లోపల ఉన్నాడు కదా, డ్రైవర్ పేరు మీద వాళ్ళ పేరు మీద ఆస్తులు ఉన్నాయి, అరవింద్ కుమార్ గారి పేరు కూడా చెప్పడం జరిగింది, ఆయన కూడా కొంత ఇది ఉంది అని చెప్పని ఇవన్నీ జరిగినాయి కదా.
అవును.
నేనేమంటున్నా అంటే ఈ కేసుకు సంబంధించి ఈయన్ని రిమూవ్ ఫ్రమ్ సర్వీస్ చేసి మొత్తం అంతా కూడా ఆ యొక్క ఎలిగేషన్స్ని ప్రూవ్ చేస్తే ఎన్ని రోజుల్లో ప్రూవ్ చేస్తారు? అలా ప్రూవ్ చేయగలరా? ప్రీవియస్ శాంక్షన్ కావాలి, రేపొద్దున ఇన్వెస్టిగేషన్ చేయాలంటే ప్రభుత్వ అధికారిగా ఉన్నాడు కాబట్టి ఎన్ని రోజుల్లో సంబంధించిన ఇన్వెస్టిగేషన్ అథారిటీ కన్సర్న్డ్ డిపార్ట్మెంట్ పై అధికారికి లెటర్ పెడితే ఎన్ని రోజుల్లో ప్రీవియస్ శాంక్షన్కి వాళ్ళు యాక్సెప్ట్ చేస్తారు? ఇవన్నీ అంశాలు ఉంటాయి. సో ఇవన్నీ ఇక్కడ ఏం జరుగుతుందంటే బ్రదర్, హడావిడి చేస్తారు, ఛార్జ్షీట్ వేయరు, రిమూవ్ ఫ్రమ్ సర్వీస్ చేయరు. మీకు అంతెందుకు, మొన్న డిఎస్పీల పదోన్నతులు జరిగినాయి 150కి పైగా.
అవును. అవును.
దాంట్లో ఇదే ఏసీబీ కేసులో పట్టుబడి జైలుకి వెళ్ళి బయటకు వచ్చిన వ్యక్తిని ప్రొమినెంట్ పోస్టింగ్లో డిఎస్పీగా పోస్ట్ చేయడం జరిగింది. సదరు ఉద్యోగులే ఫోన్ చేసి బాధపడటం జరిగింది. వాళ్ళ పేర్లు మనం చెప్పలేం కదా. అంటే ఇటువంటి పరిస్థితి ఉంది. అంటే ఇవన్నీ కూడా చూడాల్సిన ఆవశ్యకత ఉంది.